పోరు నేటితో ఆఖరు, మూడో దశ పోలింగ్ నేడే. సో ఈ రోజే చివరి పోలింగ్ అనమాట. తెలంగాణలో గ్రామ పంచాయతీల ఎన్నికల సమరం ఈ రోజుతో ముగుస్తుంది. ఇప్పటికే తొలి మలిదశ ఎన్నికలు జరగ్గా ఈరోజు మూడో దశ ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకుంటే దాదాపు 26 లక్షల మంది పురుషులు, 27 లక్షల మంది స్త్రీలు మూడో విడతలో ఓటు పోలింగ్ అయితే అంటే ఓట్లు అయితే వేయబోతున్నారు. మూడో దశ ఎన్నికల కోసం 182 మండలాల్లో మొత్తం 4159 గ్రామ పంచాయతీలకు నోటిఫికేషన్ వెలువడగా అందులో 11 సర్పంచ్ పదవులకు నామినేషన్లు దాఖలు కాలేదు. 394 పదవులు ఏకగ్రీవం అయ్యాయన్నమాట. 2 జీపీఎల్లో ఎన్నికలపై న్యాయస్థానం స్టే విధించింది. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్నికల నిర్వహణలో 4502 మంది రిటర్నింగ్ అధికారులు, 77,000 చిల్లర మంది పోలింగ్ సిబ్బంది పాల్గొంటూ ఉన్నారు. పోలింగ్ నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున తనిఖీలు చేస్తున్నారు. మొత్తంగా పటిష్ట బందోబస్తు అయితే ఉందన్నమాట. రాత్రి వరకు నేనైతే అంతా కూడా అన్ని లెవెల్ చేశారు. సిబ్బంది సన్నద్ధం అయితే అవడం జరిగింది. సో మొత్తంగా ఈ రోజుతో ఫైనల్ అయిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఎక్కువ పంచాయతీలు గెలిచారు ఏంటనేది ఈ రోజు అయితే తెలిసిపోతుంది అనమాట మనకి. సో పోలింగ్ అయిపోయిన వెంటనే మనకి కౌంటింగ్ అయితే ఉంటుంది. కౌంటింగ్ అప్పుడే రిజల్ట్ అయితే ఇచ్చేస్తారనమాట. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.